ఎలాంటి రుసుము తీసుకునేది లేదు. అర్చన కానీ అభిషేకాన్ని కానీ దేనికి కూడా ఒక రూపాయి తీసుకునే టికెట్ లేదు, ఏమీ లేదు. భక్తుల సందర్శనార్థం ఏంటంటే వాళ్ళు విరివిగా రావాలని ఒక సంకల్పం చేతనే అందరికీ గర్భగుడి ప్రవేశం అనేది జరుగుతుంది. ఇది ఏంటంటే దీనికి దక్షిణ కాశీ అని పేరు. ఎందుకు దక్షిణ కాశీ అని పేరు వచ్చింది అంటే కాశీలోని 4 ద్వారాలు ఓపెన్ ఉంటాయి, 4 వైపుల నుంచి దర్శనం చేసుకోవచ్చు లింగానికి. అలాగే అక్కడ ఉత్తరంలో ఉంది కాబట్టి అది ఉత్తర కాశీ, ఇది మనకి దక్షిణంలో ఉంది కాబట్టి ఇది దక్షిణ కాశీ. అర్థమైందండి? అయితే మరి 4 ముఖాలు ఎందుకంటే శివుడికి 5 ముఖాలు ఉంటాయి. ఏంటివి? ఈశానాయ, తత్పురుష, అఘోర, సద్యోజాత, వామదేవ, ఈ 5 ముఖాలు ఉంటాయి. అయితే ఈ 5 ముఖాల నుంచి 7 కోట్ల మంత్రాలు ఉద్భవించాయి. అయితే మనం 7 కోట్ల మంత్రాలు చదవగలుగుతామా? చదవలేము. ఎవరైతే ప్రదక్షిణ చేస్తూ ఓం తత్పురుష ముఖాయ నమః, ఓం అఘోర ముఖాయ నమః, ఓం సద్యోజాత ముఖాయ నమః, ఓం వామదేవ ముఖాయ నమః, ఓం ఈశానాయ ముఖాయ నమః అని ఎవరైతే చదువుతారో వాళ్ళకి 7 కోట్ల మంత్రాలు చదివిన ఫలితం ఈశ్వరుడు వాళ్ళ ఖాతాలో వేసేస్తాడు. ఇలాగేంటంటే ఈ 5 ముఖాలు కూడా మనకి 7 కోట్ల మంత్రాలు చదివిన ఫలితం, మనం 7 కోట్ల మంత్రాలు చదవగలుగుతామా? చదవలేము. కాబట్టి ఆ ఒక్క పరమేశ్వరుని దర్శనం చేసుకొని 7 కోట్ల. చాలామంది స్వామి నా కష్టాలను తీర్చు, నా బాధలను తీర్చు, నాకు ఆరోగ్యాన్ని ఇయ్యి అని కోరుకుంటారు. అలా ఎప్పుడు కోరుకోకూడదు. శివుడు ఏంటంటే నువ్వు ఏది కోరుకుంటావో అదే నీకు ఇస్తాడు. ఫస్ట్ నీ నోటంటే వచ్చే శబ్దం ఏదైతే వస్తుందో అదే వింటాడు పరమేశ్వరుడు. కాబట్టి నువ్వు ఎప్పుడు ఏం కోరుకోవాలి? శివుడిని లింగం దగ్గర కూర్చొని ఏంటంటే పరమేశ్వరుడు నాకు ఆరోగ్యాన్ని ఇయ్యు, నాకు ఆనందాన్ని ఇయ్యు, సంతోషాన్ని ఇయ్యు, లేదా సంపదని ఇయ్యు, జ్ఞానాన్ని ఇయ్యు, భక్తిని ఇయ్యు, వైరాగ్యాన్ని ఇయ్యు అని నువ్వు ఏదైతే కోరుకుంటావో అది ఇమీడియట్గా ఆయన రిఫ్లెక్ట్ చేసేస్తాడు. ఇంకా శివ అనే పదానికి ఏంటంటే ఒక్కసారి తిరగేయండి,
వాషి.
వసి. వసి అంటే ఏంటి? వసి అంటే ఆకర్షణ, వశం అయిపోవడం అనమాట అండి.
అదే అలా అదే వశ
వశీకరణం అంటారు కదా. సో ఒక్కసారి నువ్వు శివ అంటే ఆయన నీ వశం అయిపోతాడట.
पकड़ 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 में आया था।
ఆయన నీ వశం అయిపోతాడు. కాబట్టి ఇక్కడ కూర్చొని మనం ప్రదక్షిణ గుడిలో ఏంటంటే కూర్చొని చక్కగా ప్రదక్షిణ చేసి ఈ చక్కగా ఒక 5 నిమిషాలు కూర్చొని, కొన్ని గుడులలో ఏం చేస్తామంటే మనం డైరెక్ట్గా వెళ్ళి భగవంతుని దర్శించుకొని మనం ప్రార్థన చెప్పుకునేంత టైం ఇవ్వడు. ఇప్పుడు తిరుపతి కానీ శ్రీశైలం కానీ వెళ్ళామంటే ఇలా ఇలా అలా దర్శనం చేసుకుని బయటికి పంపించేస్తారు 2 నిమిషాలు 30 సెకండ్స్లోనే. మరి ఇప్పుడు మన కోరిక ఎలా నెరవేరాలి? భగవంతుడికి ఏం చెప్పుకోవాలి? అందుకని ఏం చేశారంటే ఇలా ప్రాంగణంలో కూర్చొని ఆ పరమాత్మని, ఏ పరమాత్మని అయితే చూసావో ఆ పరమాత్ముడి యొక్క దివ్య స్వరూపాన్ని మనసులో తలంచుకుని, పరమేశ్వర నీ అనుగ్రహం చేత నీ ఆదేశం చేత నాకు ఈ అదృష్టాన్ని కల్పించావు. ఈరోజు నాకు ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటే తప్ప నీ దర్శన భాగ్యం నాకు దొరకలేదు. కాబట్టి స్వామి నీ దర్శన భాగ్యం మాకు దొరికింది, నీ చేతి నీ చెమ్ము నీళ్ళు పోయించుకునే భాగ్యాన్ని మాకు ఇచ్చావు. అంటే మేము ఎన్నో జన్మల్లో కోట్లు పుణ్యాలు ఫలం చేసుకుంటేనే మాకు ఈ ఆనందాన్ని కలిగించావు స్వామి, నీకు కోటి కోటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు అని స్వామికి నివేదన చేసుకొని మీ యొక్క బాధను చెప్పుకుంటే ఏంటంటే స్వామి తక్షణం తీరుస్తాడనమాట.
ఏ దేవతలకైనా చూడండి, కొన్ని బలులు ఇస్తారు, కొన్ని అవి చేస్తారు, ఇవి చేస్తారు. కానీ ఏంటంటే ఈశ్వరుడికి ఏమీ చేయాల్సిన అవసరం లేదు. చెంబు నీళ్ళు పోస్తే చాలు, చెంచాడు కూడా చాలు, చెంచా నీళ్ళు పోస్తే చాలు, ఆయన తృప్తి పడిపోతాడు అనమాట. ఎందుకు పనికిరాని పువ్వులు అంటే ఎవరికి కూడా ముట్టుకోవడానికి కానీ కొనవలసిన అవసరం లేదు. స్వామి నేను పేదవాడిని స్వామి, నా దగ్గర డబ్బు లేదు, నేను ఏం చేయాలి, నాకు ఏదైనా మార్గం ఉంటే చెప్పండి అంటే నువ్వేం చేయగలదు, 2 ఉమ్మెత్త పూలు దారంటే దొరికితే తీసుకొచ్చేయి, పొంగిపోతాడు. ఉమ్మెత్త పూలు లేదు, జిల్లేడు పూలు 2 పూలు తెచ్చేయు. జిల్లేడు పూలు కొనాలా?
ఫ్రీ
ఫ్రీ మేము వెళ్తుంది, తక్కువలో మనకేం ఒక రూపాయి కూడా అవసరం లేదు. లేదు 2 తుమ్ము పూలు తెచ్చేయు, 2 ఆకులు తెచ్చేయు, ఆయన తృప్తి అయిపోతాడు. అంటే ఏంటంటే భగవంతుడు భక్తికి మెచ్చుతాడు తప్ప నువ్వు పెట్టే పదార్థాలకో దానికో దీనికో ఇవ్వడు. జ్ఞానాన్ని గట్టిగా. సో జ్ఞానం అనేది ఏంటంటే మనకు లభించాలి అంటే ఏంటంటే చేయాలి. సో ఇలా కూర్చున్న తర్వాత, ఇక్కడ కూర్చున్న తర్వాత ధ్యానం చేస్తున్నట్లాగైతే ఆ స్వామి అనుగ్రహం మనకు లభించి మనకు సంతృప్తినిస్తారు. ఇంకోటి ఏంటంటే శివాలయం దేవాలయంలోకి ప్రవేశం చేసిన తర్వాత అందరూ కూడా ఏంటంటే చాలా మిస్టేకులు చేస్తుంటారు. ఏంటి, జడ వేసుకోకుండా వస్తుంటారు. జడ వేసుకొని సాంప్రదాయ దుస్తుల్లో రావాలి. నెక్స్ట్ ఇక్కడ శివస్వరూపం 8 రకాలుగా ఉన్నది. ఏంటి స్వామి అంటే ఏంటి ఆ 8 స్వరూపాలు మీకు ఏమైనా తెలుసామా?
తెలియదు.
8 స్వరూపాలు. ఇప్పుడు చూడండి, పెద్ద గుడి ఉంటుంది, గాలిగోపురం ఉంటుంది కదా, గాలిగోపురం ఒకటి స్వరూపం. ఓకే, నెక్స్ట్ గుడి ప్రాంగణం ఒక స్వరూపం, చుట్టూరు ప్రహారీ ఏదైతే ఉంటుందో అదంతా శివస్వరూపం. మన ఆ గోడను చూస్తే మనకు ఎవరు గుర్తు వస్తాడు? ఒక శివాలయం గోడను చూసామనుకోండి, ఇదే గుడి అని గుర్తుకొస్తుంది. శివాలయం అంటే శివుడు గుర్తుకొచ్చాడా లేదా? గాలి గోపురం చూస్తే ఎవరు గుర్తుకొస్తారు?
శివాలయం.
శివుడనే గుర్తుకొస్తాడు. అదే ఏ దేవుడైనా కానివ్వండి, దేవుడు గుర్తుకొస్తాడు. రెండోది ఏంటంటే ధ్వజస్తంభం చూసామనుకోండి, ఎవరు గుర్తుకొస్తారు? శివుడే గుర్తుకొస్తాడు. నందిని చూసామనుకోండి, ఎవరు గుర్తుకొస్తారు?
శివుడే గుర్తొస్తాడు.
శివుడు గుర్తుకొస్తాడు.
ఏదైతే బండ గుర్తుగా
ఇప్పుడు ప్రాంగణంలో కూర్చున్న ఎవరిని స్మరిస్తున్నాము?
శివుని స్మరిస్తుంది.
శివుడినే స్మరిస్తున్నాము. నెక్స్ట్ ఏంటంటే 7 ఎవరున్నారు? స్వామి కదా, 7 స్వామి అయ్యింది. నెక్స్ట్ ఏంటంటే ప్రథమ కణాలు ఎవరైతే ఉంటాయో చుట్టూరు ఆవాహన చేసినటువంటి గణాలు కూడా ఉంటాయి కదా, అవన్నీ కూడా ఒక చెట్టు కానీ, రావి చెట్టు కానీ, మర్రి చెట్టు కానీ, జువ్వి చెట్టు కానీ, చుట్టూరు ప్రాంగణంలో ఉన్న వృక్షాలు, విగ్రహాలు ఇవన్నీ కూడా శివస్వరూపాలే. ఇంకా లాస్ట్ పోతే ఏంటంటే బ్రాహ్మణుడు, ఈయన కూడా సాక్షాత్తు శివస్వరూపమే. ఎందుకంటే నిత్యం శివసేవ చేసుకుంటూ ఆయన సన్నిధిలో ఉంటూ ఆయనకే దాసోహమైపోయి ఉంటాడు కాబట్టి ఆయన కూడా శివస్వరూపమే. ఇది.